శ్రీ సద్గురవే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం వందే కృష్ణం జగద్గురు. అందరికీ నమస్కారం. మనము అనేక రకాల పుష్పాలతో స్వామిని పూజిస్తూ ఉంటాం. కానీ అమితమైనటువంటి సువాసన కలిగినటువంటి మొగలి పుష్పాన్ని మనము ఎందుకు పూజకు వినియోగించం? ఇది చాలామందికి తెలియని విషయం. కాబట్టి ఈరోజు మొగలి పువ్వు పూజకు ఎందుకు పనికిరాదు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవునికి, స్థితికారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వారికి ఇద్దరికీ కూడా వాదోపవాదాలు జరుగుతున్నాయి. నేను సృష్టి చేసేవాడిని, సకల చరాచర జగత్తంతా కూడా నా వల్లనే సృష్టి అవుతున్నది, కాబట్టి నేను గొప్పవాణ్ణి అన్నాడు అహంకారంతో బ్రహ్మదేవుడు. నారాయణ స్వామి అంటాడు, ఓ బ్రహ్మదేవ, సృష్టి చేసింది నీవైనా స్థితిని కలిగించేది నేను, అంటే పుట్టిన వాటిని పెంచేది నేను. అంతేకాదు, యుగ యుగములందు కూడా ధర్మానికి హాని కలిగి అధర్మం పెరిగిపోతున్నప్పుడు అనేక విధాలైన అవతారములు ధరించి ధర్మాన్ని ఉద్ధరించేవాణ్ణి నేను, కాబట్టి నేను గొప్పవాణ్ణి అన్నాడు శ్రీ మహావిష్ణువు. అంటే ఇక్కడ నేను అనేది అహంకారం. నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్పవాణ్ణి కాదు నేను గొప్పవాణ్ణి, ఇలా వాదించుకుంటూ ఉన్నారు ఇరువురు. అటువంటి సమయాన వారిరువురి మధ్యలో ఒక మహాశివలింగం ఆవిర్భవించింది. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభోం శంకర. మహాలింగం ఆవిర్భవించింది, లింగోద్భవం జరిగింది. ఆ లింగములో నుంచి వారిరువురికి ఒక శబ్దం వినపడుతూ ఉన్నది. ఓ బ్రహ్మదేవ, ఓ మహావిష్ణువు, మీరిరువురు కూడా ఈ విధంగా వాదోపవాదములు చేయడము, నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకోవడం ఇది అంత మంచిది కాదు.
అయితే మీ ఇరువురిలో కూడా ఎవరు గొప్పవారో తేల్చుకోవాలని ఉంది కదా మీకు, కాబట్టి ఒక చిన్న పరీక్ష పెడతాను. ఆ పరీక్షలో ఎవరు నెగ్గితే వారు గొప్పవారు, సరేనా? అలాగే స్వామి. సరే వినండి, నేను పుట్టింది ఎక్కడ అంటే నా మూలము ఎక్కడ, అలాగే ఈ శివలింగము అంతము ఎక్కడ, ఎక్కడ అంతమైంది, ఎక్కడ పుట్టింది, మీ ఇరువురిలో ఎవరు తెలుసుకొని వస్తారో వారు గొప్పవారు అన్నాడు పరమశివుడు. అలాగే స్వామి, నేను తెలుసుకుని వస్తాను అన్నాడు బ్రహ్మదేవుడు. హంసవాహనమెక్కి పైలోకాలకు బయలుదేరాడు. శివలింగము యొక్క అంతము నేను తెలుసుకుని వస్తాను అని మహా ఉత్సాహముతో బ్రహ్మదేవుడు హంసవాహనారూఢుడై పైలోకాలకి వెళ్ళిపోతున్నాడు. ఇక శ్రీ మహావిష్ణువు నీ మూలం ఎక్కడో నేను తెలుసుకుని వస్తాను శంకర అని మరి యజ్ఞవరాహ రూపధారి అయి కింద లోకాలకు వెళుతున్నాడు. అంటే అతలము, వితలము, సుతలము, రసాతలము, తలాతలము, మహాతలము, పాతాళ లోకాలు కదా కింది లోకాలు. కింది లోకాలకు వెళ్ళిపోతున్నాడు స్వామి. మహావిష్ణువు వారు ఎంత దూరం వెళుతూ ఉన్నా, ఎన్ని లోకాలు దాటుకుంటూ ఉన్నా శివలింగము పుట్టుక ఎక్కడో అర్థం కావడం లేదు. పోతూనే ఉంది లింగం, పోతూనే ఉంది, పోతూనే ఉంది, కనిపిస్తూనే ఉంది. వెళ్ళి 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 విసిగి వేసారిపోయారు శ్రీ మహావిష్ణువు. అర్థమైపోయింది, నా అహంకారమును అణచడానికే పరమేశ్వరుడు ఈ విధమైనటువంటి పరీక్ష పెట్టాడు. నేను గొప్పవాడినని నేను అహంకరించాను కాబట్టి నా అహంకారానికి ఫలితము లభించింది అని మరి వెంటనే స్వామి దగ్గరకు వచ్చి, శంకర, నేను అహంకరించి గొప్పవాడినని విర్రవీగాను, నా అహంకారానికి తగిన శిక్ష మీరు వేశారు. మీ పుట్టుక ఎక్కడో, మీ మూలం ఎక్కడో నేను తెలుసుకోలేకపోయాను స్వామి, నన్ను మన్నించండి అని వేడుకున్నాడు. తదాస్తు, నీ తప్పేమి లేదన్నాడు శంకరుడు. ఇక పైలోకాలకి వెళ్ళిపోతున్నాడు హంసరా వాహనారూఢుడైనటువంటి బ్రహ్మదేవుడు. భూలోకము, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, సత్యలోక, తపోలోకాలు, పైలోకాలు ఉన్నాయి కదా. ఈ హంస వెళ్ళిపోతూనే ఉంది. ఎంత దూరం వెళ్ళినా శివలింగము అంతం ఎక్కడో తెలియడం లేదు, పోతూనే ఉంది శివలింగం. ఎంతో దూరం ఎంతో కాలం ప్రయాణం చేశాడు బ్రహ్మదేవుడు, కానీ తెలుసుకోలేకపోయాడు. ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఆ పైనుంచి ఒక మొగలి పుష్పం వస్తూ ఉంది, అలాగే ఒక గోమాత వస్తూ ఉంది.
ఈ రెంటిని బ్రహ్మదేవుడు ఆపాడు. ఆగండి, మీతో చిన్న పని ఉంది. ఆ రెండు కూడా నమస్కారం చేశాయి స్వామివారికి. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, మీరిరువురు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎంత దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నారు? మీరు అసలు ఎక్కడ ఉంటారు అని అంటే, మొగలి పుష్పం అన్నది, స్వామి నేను శివలింగం మీద కూర్చొని ఉంటాను, నన్ను శివలింగం మీద పెట్టి పూజిస్తారు స్వామి, కాబట్టి శివలింగం పై భాగంలో నేనుంటాను. అలాగా ఓ గోమాత, మరి నీవెక్కడ ఉంటావు? స్వామి నేను ఈ మొగలి పుష్పం ఎక్కడైతే ఉన్నదో అక్కడే శివుని ఎదురుగా, ఆ లింగం ఎదురుగా కూర్చొని ఉంటాను స్వామి. అలాగా అంటే మీరిద్దరు కూడా శివలింగం యొక్క అంతము చూశారు, సంతోషం. ఇక్కడికి ఎంత దూరంలో ఉంటుంది, నేను ఎంతకాలానికి వెళ్ళగలను అన్నాడు. స్వామి మేము బయలుదేరి ఎంతకాలమైందో మాకే తెలియదు, ప్రయాణం చేసి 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 చివరికి ఇక్కడికి వచ్చాము స్వామి, మేము అలసిపోయామంటే. అలాగైతే నేను శివలింగం యొక్క అంతము చూడడం సాధ్యం కాదు. ఓ మొగిలి పుష్పమా, ఓ గోమాత, ఓ కామధేనువా, మీరిరువురు నాకు ఒక చిన్న సహాయం చేయాలి. నేను సృష్టికర్తను కాబట్టి మీకు గొప్పతనాన్ని తీసుకొని వస్తాను మీ ఇద్దరికి. నేను చెప్పినట్లు మీరు చేయాలి. ఏం చేయాలో చెప్పండి స్వామి. ఏం లేదు, నేను శివుని యొక్క లింగము అంతము చూశాను అని చెప్తాను. నేను అక్కడికి వెళ్ళాను, చూశాను అని చెప్తాను. మీరిద్దరు కూడా నేను అక్కడికి వచ్చినట్లుగా సాక్ష్యం చెప్పాలి. ఏమంటారు? అలాగే స్వామి. సరే. ఇక బ్రహ్మదేవుడు మొగలి పువ్వును గోమాతను వెంట పెట్టుకుని శివుని దగ్గరకు తీసుకొని వచ్చాడు. ఓ పరమేశ్వరా, ఓ మహాదేవా, నేను ఎంత గొప్పవాడినో చూశావా? శివుని యొక్క అంతం నేను చూశాను, శివలింగం యొక్క అంతం నేను చూశాను. ఏమిటి, శివలింగం అంతము నువ్వు చూశావా? బ్రహ్మదేవ ఆలోచించి మాట్లాడు, అసత్యం పలకవద్దు, సత్యమే పలుకు. లేదయ్యా, నీ లింగాంతము నేను చూశాను. కావాలంటే లింగం పైన ఈ మొగలి పువ్వు కూర్చొని ఉంది, ఎదురుగా ఈ కామధేను ఉంది, ఈ రెంటిని అడగండి. అలాగా ఏమే మొగలి పుష్పమా, బ్రహ్మదేవుడు లింగాంతం చూశాడా, అక్కడికి వచ్చాడా అంటే పట్టరాని సంతోషముతో మొగలి పుష్పం చెప్తున్నది, స్వామి నేను లింగం మీద కూర్చొని ఉన్నానయ్యా, ఈ బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చాడు స్వామి, నేను చూశాను స్వామి అని పట్టరాని సంతోషంతో చెప్పింది. వెంటనే గోమాత అన్నది, పరమేశ్వరా నేను అక్కడే ఉన్నానయ్యా, ఈ బ్రహ్మదేవుడు వచ్చాడు అన్నట్టుగా శిరస్సును వచ్చాడు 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 వచ్చాడు, చూశాను చూశాను అన్నట్టుగా గోమాత తల ఊపుతూ ఉన్నది. వెనక వైపు ఉన్నటువంటి తోక మాత్రము రాలేదు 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 రాలేదు, చూడలేదు చూడలేదని ఊపుతూ ఉన్నది. అప్పుడు పరమేశ్వరుడు అన్నాడు, ఇంత గొప్పతనం కలిగినటువంటి మీరు ఇలా సత్యం మాట్లాడతారా? ఎవరి కోసమో మీరు లేని పాపాన్ని ఒడిగట్టుకుంటారా? ఓ గోమాత, నీ ముఖము అబద్ధము పలికింది కాబట్టి నీ ముఖానికి పూజ్యత లేకుండా పోతుంది. అయితే నీ యొక్క వాలం, నీ తోక సత్యము పలికింది కాబట్టి నీ తోకను మానవులు పూజిస్తారు, దేవతలు పూజిస్తారు. నీ వాలానికి మాత్రం పూజ్యత కలుగుతుందని వరము ఇచ్చి మొగలి పుష్పముతో అన్నాడు, ఏమే మొగలి పుష్పమా, ఇంత అందంగా ఉన్నావు, ఇంత సువాసన కలిగి ఉన్నావు, అటువంటి నీవు మరి ఎవరినో మెప్పించాలని తుచ్చమైన అబద్ధం చెప్తావా? కాబట్టి ఇక నుంచి నీకు పూజ్యార్హత లేకుండా పోవుగాక, ఎవ్వరు కూడా నిన్ను పూజలో ఉపయోగించరు అని చెప్పి శాపం పెట్టి. చూసారా? అందుకే ఏ పూలతోనైనా మనం పూజ చేస్తున్నాం కానీ మరి అంత సువాసన కలిగినటువంటి మొగలి పుష్పంతో మనం పూజ చేయడం లేదు. అందుకు కారణం ఏమిటంటే అసత్యం, అబద్ధం. అబద్ధం ఎంత ప్రమాదమైందో, ఎంత అసత్యమైందో, మరి మరి ఎంత దుర్మార్గమైందో దీనివల్ల మనకు తెలుస్తూ ఉన్నది. ఆ సత్యం అంత దుర్మార్గమైంది. అందుకే మహాభారతంలో శకుంతలోపాఖ్యానములో మనకు ఒక సత్యాన్ని చెప్పారు వ్యాసుల వారు. నుతజల పూరితంబగు నూతులు నూరింటి కంటే సూనృత వ్రత ఒక బావి మేలు. అటువంటి బావులు నూరింటి కంటే ఒక్క సత్క్రతువు మేలు. అటువంటి సత్క్రతువులు నూరు చేయుట కంటే ఒక్క సుపుత్రుడు మేలు. అటువంటి సుపుత్రులు నూరు మందిని పొందేదానికంటే ఒక్క సత్యము మేలు. సత్యం అంత గొప్పదేని మహాభారతంలో మనకు వ్యాసుల వారు తెలియజేశారు. అందుకే ఒక్క సత్యము కోసమై, ఆడిన మాట కోసమై హరిశ్చంద్ర మహారాజు ఆలుబిడ్డల్ని అమ్ముకున్నాడు. తాను కాటి కాపరైనాడు, సర్వాన్ని కోల్పోయాడు, ఎన్నో బాధలు పడ్డాడు. అయితే ఏ సత్యవ్రతము కోసంగా అన్ని బాధలు పడ్డాడో ఆయన శాశ్వతమైనటువంటి యశస్సు కలిగింది. ఈనాటికి కూడా సత్యము మాట్లాడేవారు ఎవరంటే హరిశ్చంద్రుడు అంటాం. కాబట్టి సత్యవ్రతానికి అంత గొప్పతనం ఉన్నది. అసత్యం అంత పాపభూయిష్టమైంది. ఎట్టి పరిస్థితిలో ఎన్ని బాధలు కలిగినా అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధం చెప్పినందువలననే అంతటి సువాసన కలిగినటువంటి ఆ మొగిలి పువ్వుకు పూజ అనేటువంటి అర్హత లేకుండా పోయింది అనేటువంటి రహస్యం మనం ఇప్పుడు తెలుసుకున్నాం. కాబట్టి జాగ్రత్తగా ఉందామని మనవి చేస్తూ ఇంతటితో మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కవలసిందిగా కోరుతూ నమస్తే.